కొల్లూరులో జాబ్ మేళా పాల్గొన్న శాసనసభ్యులు ఆనందబాబు. మండల కేంద్రమైన కొల్లూరు గ్రామంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారి ఆధ్వర్యంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు నిర్వహించిన భారీ జాబ్ మేళా ఘన విజయాన్ని సాధించింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది యువతీ యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాను Andhra Pradesh state skill development corporation మరియు స్కిల్స్ డెవలప్మెంట్ ట్రైనింగ్ విభాగం సమన్వయంతో ఏర్పాటు చేశారు. పదవ తరగతి నుండి డిగ్రీ వరకు ఐటీఐ, బీటెక్, డిప్లొమా తదితర కేటగిరీలకు చెందిన విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
యువతరం అంతా కూడా పాడైపోయే పరిస్థితులు వాతావరణం ఈ రాష్ట్రంలో క్రియేట్ చేశారు. అంటే ఇప్పుడు ఎన్నికలు లేవు, కానీ ఇప్పుడు చెప్తున్నానంటే గుర్తు చేస్తున్నా మీకు. నేను ఇవాళ ఏదైతే చెప్పానో ఆ రోజు మీరు అందరూ నమ్మారు, నమ్మబట్టే మమ్మల్ని అందరినీ గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి పనికిరాడని చెప్పి పంపించారు. కాబట్టి అది వాస్తవం నేను చెప్పింది. అదే పరిస్థితుల్లో ఆ రోజు యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ గారు రాష్ట్రం అంతా పర్యటించి పాదయాత్ర చేసి యువతరానికి, ముఖ్యంగా యువకి యువతకు సంబంధించి ఎదుర్కొన్నటువంటి సమస్యలు, మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడానికి అవకాశాలు సృష్టిస్తామని చెప్పి మాటిచ్చాడు. దానికి తగ్గట్టుగానే ఈ సంవత్సరాల కాలంలో పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రావటానికి వారికి అవసరమైనటువంటి మౌలిక వసతులు కానీ, ఇతర సబ్సిడీలు కానీ అన్ని రకాల అవకాశాలు ఈ రాష్ట్రంలో కలుగజేస్తూ ఆంధ్రప్రదేశ్ వైపు గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలంతా చూసేటట్టుగా ఇలా లోకేష్ గారు ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇవాళ సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో జరిగితే పదహారున్నర లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు దేశ విదేశాల నుంచి పరిశ్రమలు స్థాపించడానికి మన రాష్ట్రంలో ఎంఓయూలు చేసుకున్నారు. దావోస్ వెళ్తే రెండు సార్లు దావోస్ వెళ్తే దాదాపు మూడున్నర లక్షల కోట్లకి అగ్రిమెంట్లు అయినాయి. అంటే ఇరవై లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి ఇప్పటికీ అగ్రిమెంట్లు చేసుకున్నటువంటి రాష్ట్రం లోకేష్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అంటే ఇప్పటికిప్పుడు మీకు ఆ దాని యొక్క ఫలితాలనే ఇప్పటికిప్పుడు కనపడవు, మొదలవుతుంది, ఇప్పుడే ఫౌండేషన్ పడింది. రాబోయే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలగటానికి పూర్తి స్థాయిలో ఫౌండేషన్ అనేది ఇప్పుడు మొదలైంది. ఆ దిశగా మీరు రాబోయే రోజుల్లో ఉన్నటువంటి ఇబ్బందుల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదువుకోండి, చదువుకుంటేనే భవిష్యత్తు, అది గుర్తుపెట్టుకోండి. మనంతా గ్రామీణ వాతావరణం, వ్యవసాయ ఆధార కుటుంబాలు. అదే విధానంలో మీరు కూడా మీ తల్లిదండ్రులు లేకపోతే వారి తల్లిదండ్రులు ఉన్న విధంగా మనం కూడా వ్యవసాయం చేద్దామని ఆలోచన చేయకండి. వ్యవసాయం జరిగే పనిలో జరుగుతూ ఉంటుంది. మీరు చదువుకొని మంచి స్థాయిలో వృద్ధిలోకి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన కూడా అదే. ఆ దిశగా మీకు ఇష్టమైనటువంటి చదువు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ముఖ్యంగా మీరందరూ కూడా యువత పెడదారి పట్టకుండా చదువుకొని భవిష్యత్తు బంగారు బాటలు వేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఆశిస్తా ఉన్నాం. ఆ దిశగా ఈ జాబ్ మేళా కూడా సాధ్యమైనంత వరకు మీకు మీరు వినియోగించుకోండి. ఆ తర్వాత ప్రతి మూడు నెలలకు జరిగే జాబ్ మేళాలో మరిన్ని అవకాశాలు కల్పించడానికి ఖచ్చితంగా దీనికి ఇక్కడ గవర్నమెంట్ పరంగా వీరు చేసే ఏర్పాట్లు తోడు వ్యక్తిగతంగా కూడా మాకున్న పరిచయాలతో కూడా ఇంకా ఎక్కువ స్థాయిలో మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వ పరంగా ఆ పరంగా ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.